మూడు పర్యాయాలుగా కారు పార్టీకి కంచుకోటగా ఉందా నియోజకవర్గం. మాజీ ఎమ్మెల్యే రాజకీయ వారసుడిని దగ్గరుండి గెలిపించుకున్న కేడర్ ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. ముహూర్తం చూసుకొని మరీ హస్తం పార్టీలో జాయిన్ అవుతున్నారు. కేడర్ చేజారుతుండడంతో డైలమాలో పడ్డారట ఎమ్మెల్యే. ఇక ఓడిపోయిన అభ్యర్థి కనుసన్నల్లోనే జరుగుతుందట అక్కడి రాజకీయం అంతా. గులాబీ పార్టీ ఇలాకాలో హస్తం హవాతో రసవత్తరంగా మారుతున్నాయి అక్కడి రాజకీయాలు.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంలో హస్తం పార్టీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ పరేషాన్ చేస్తోంది. దీంతో కొత్తగా ఎమ్మెల్యేగా గెలిచిన కల్వకుంట్ల సంజయ్కి క్యాడర్ తీరు తలనొప్పిగా మారుతోందట. రోజుకు కండువాలు మార్చే వారి సంఖ్య పెరుగుతుండటంతో కాంగ్రెస్ పార్టీలో జోష్ పెరుగుతుండగా బీఆర్ఎస్ శిబిరం డీలా పడుతున్నట్టు ఉందట పరిస్థితి. 2009లో కోరుట్ల నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా kalvakuntla vidyasagar rao ఎమ్మెల్యేగా విజయం సాధిస్తూ వచ్చారు. మరో పార్టీకి అవకాశం ఇవ్వకుండా కోరుట్లలో విద్యాసాగర్ రావునే గెలిపించారు అక్కడి ఓటర్లు. కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం రాజకీయాల నుంచి తప్పుకున్న విద్యాసాగర్ రావు తన కొడుకు సంజయ్ని ఎన్నికల్లో నిలబెట్టి కాంగ్రెస్ హవాలోనూ గెలిపించుకున్నారు. క్యాడర్, ఓటర్ అంతా సహకరించడంతో తండ్రి బలమైన పునాది వేసిన కోరుట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచారు kalvakuntla sanjay. దీంతో కోరుట్లలో ఇక రాజకీయంగా ఎదురు లేదనుకున్నారు విద్యాసాగర్ రావు అండ్ సన్. కానీ కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన juvvadi narsing rao ఇప్పుడు కోరుట్ల నియోజకవర్గ రాజకీయాలను తన గుప్పెట్లోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారట. నియోజకవర్గంలో ఓడిపోయినా రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉండడంతో అధికారులు కూడా పరోక్షంగా నరసింగరావుకే సపోర్ట్ చేస్తున్నారట. దీంతో అధికార పార్టీలో ఉంటేనే పవర్ ఉంటుందనుకునే వాళ్ళంతా ఎమ్మెల్యే సంజయ్ పక్కనుంటే లాభం లేదని సైడ్ అవుతున్నారట కోరుట్ల నియోజకవర్గంలో. juvvadi narsing rao కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. మాజీ మంత్రి దివంగత రత్నాకర్రావు వారసుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కోరుట్ల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా ఆయన్ని విజయం వరించలేదు. దీంతో నరసింగరావుకి ఇక రాజకీయాలు కలిసి రావన్న చర్చ మొదలైన సమయంలోనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. గెలుపోటములతో సంబంధం లేకుండా పార్టీలో కొనసాగిన నరసింగరావుకు కాంగ్రెస్ పెద్దలు సపోర్ట్ చేస్తుండటంతో నియోజకవర్గ రాజకీయాలను తన గుప్పెట్లోకి తెచ్చుకునేలా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారట. అందులో భాగంగానే బీఆర్ఎస్ బలంగా ఉన్న వారందరినీ కాంగ్రెస్ గూటికి చేరేలా చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే కోరుట్ల మున్సిపల్ చైర్మన్ సహా పలువురు కౌన్సిలర్లు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇక మెట్పల్లి మున్సిపల్ కౌన్సిలర్లు ఇటీవలే కాంగ్రెస్లో చేరగా గ్రామ, మండల స్థాయి కీలక నేతలు కూడా హస్తం పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారట. కోరుట్ల మున్సిపల్ చైర్మన్ లావణ్య అనిల్ కాంగ్రెస్లో చేరడంతో మున్సిపాలిటీని అధికార పార్టీ కైవసం చేసుకునే అవకాశాలున్నాయి. ఎమ్మెల్యేగా ఓడిపోయిన నర్సింగరావు హవా కొనసాగుతుండడమే వలసలకు కారణమన్న చర్చ జరుగుతోంది. ఇంతకాలం బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని బలహీనపరిచేందుకు కాంగ్రెస్ వేస్తున్న ఎత్తుగళ్లతో ఎమ్మెల్యే సంజయ్కి పొలిటికల్ చిక్కులొచ్చి పడ్డాయి. కేడర్ చేజారుతుండడం, అధికారులు చెప్పిన మాట పెడచెవిన పెడుతుండడం ఇబ్బందిగా మారుతున్నా అదిరేది బెదిరేది లేదంటున్నారట బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్. మరి రానున్న రోజుల్లో సంజయ్ తన మార్కు పాలిటిక్స్ ఎలా రన్ చేస్తారో కోరుట్ల తెరపై చూడాల్సిందే.